బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. వాకాడులో సోమవారం సాయంత్రం జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాకాడు స్వర్ణముఖి బ్యారేజీ నుండి అశోక్ పిల్లర్ సెంటర్ వరకు మహిళలు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించినందుకు కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన మహిళలు అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కోట, వాకాడు, చిట్టమూరు మండలాల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వెనక్కి రావాలా, ముందుకు సార్ రావడం సార్ ముందుకు రమ్మని చెప్పి వద్దన్నాడు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం.
స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ వాకాడులో అశోక్ పెరడు దగ్గర జరిపాము. దీనికి అటెండ్ ప్రతి ఒక్క పొదుపు లక్ష్మి మహిళలకి అలాగే పార్టీ లీడర్స్ కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టామంటే తల్లులారా, మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఎలక్షన్ ప్రచారంలో మీకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పాంప్లెట్లు మీ ఇంటింటికి వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చారు. మీ అందరికి కూడా. మీలో కొంతమంది నమ్మారు, చేస్తారు పనిని, కొంతమంది నవ్వుకున్నారు, వీళ్ళు ఏం చేస్తారబ్బా అని నవ్వుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఏమైతే మీకు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఏ ఏ పనులు ఈ రాష్ట్రంలో చేస్తా ఉన్నామో అన్ని పనులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంవత్సరం మూడు నెలల్లో దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన ఘనత మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. ఎందువల్లంటే గతం నుంచి కూడా ఆడవాళ్ళంటే తెలుగుదేశం పార్టీకి విపరీతమైన అభిమానం. ఎందువల్లంటే మొట్టమొదట పొదుపు ని ప్రారంభించింది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పి మీ అందరూ ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే మీ అందరూ కూడా ధైర్యంగా బ్యాంక్కి వెళ్ళి బ్యాంకు మేనేజర్తో, బ్యాంక్ సంబంధించిన సిబ్బందితో మాట్లాడి కొట్లాడి లోన్లు తెచ్చుకుంటారంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే మీ ఇంట్లో అందరూ కూడా గ్యాస్ కనెక్షన్స్ ఆడవాళ్లు బాధపడకుండా, కట్టులు పోయి మండించకుండా మీ అందరికి కూడా గ్యాస్ కనెక్షన్లు దీపం పథకం ద్వారా ఇచ్చింది ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏం చెప్తున్నా అంటే మేము చెప్పేదాంట్లో అబద్ధాలు ఉంటే అడగండి, ఎమ్మెల్యే గారు మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పండి, మేము వింటాం. ఎందుకంటే చెప్తున్నారంటే మొన్న కూడా చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు, అయ్యా మేము గెలిస్తే కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే వికలాంగులకి మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మీకు తెలియజే తెలియజేస్తున్నా. అలాగే డయాలసిస్ పేషెంట్లకి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే లేనోళ్ళు మంచం నుంచి లేకుండా ఏం పనులు చేయని వాళ్ళకి నెలకి పదిహేను వందలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నా పదిహేను వేలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దీంట్లో ఎటువంటి అబద్ధాలు లేవు, మీ ఇళ్లలో కూడా వస్తుంటాయి. అయితే ఇటీవల కాలంలో కొన్ని పెన్షన్లని పక్కన పెట్టారు. దానికి కారణం ఏంటంటే గత గవర్నమెంట్లో వాళ్ళకి పర్సంటేజ్ లేకపోయినా కానీ ఎక్కువ పర్సంటేజ్ చేసుకొని తప్పుడు ఈ యొక్క వికలాంగుల సర్టిఫికేట్ సృష్టించుకొని పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఒకసారి అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు. ఆ వెరిఫికేషన్లో భాగంగా నిజంగా మీకన్నా అంగ వైకల్యం ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు, ఏం రద్దు కావు. అందరూ అనుకుంటారు రద్దు అయిపోతే రద్దు అయిపోయి, ఏం రద్దు కావమ్మా, నిజంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్లు ఉంటాయని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను తల్లులారా. అట్లాగమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుకు మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ ఒకటి రెండు గ్యాస్ సిలిండర్కి డబ్బులు పడ్డాయి మీకు, ఇంకో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడాలి అంతే కదమ్మా? చెప్పండి, ఉంటే లేకపోతే చెప్పండి. ఒకవేళ పడకపోతే మీరు సంబంధించిన ఎండిఓ గారిని అక్కడ సంప్రదిస్తే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే తల్లి, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్పాడు, చేశాడే చెప్పండమ్మా, చెప్పండి తల్లారా, చెప్తే కదా మీరు సంతోషం మాకు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.